అనగనగా మాన్పూర్ అనే ఊరిలో మౌనిక అనే అమ్మాయి ఉంటుంది. మౌనిక ఒట్టి అమాయకురాలు, అసలు లోకజ్ఞానం తెలియని పిల్ల. అటువంటి మౌనికకు కింద మీద పడి రమేష్ అనే అబ్బాయితో పెళ్లి చేస్తారు మౌనిక తల్లిదండ్రులు. చూడమ్మ మౌనిక, అత్తగారింట్లో అణిగిమణిగి ఉండాలి. అత్తమామలకు ఎదురు సమాధానం చెప్పకూడదు. అత్తమామలు చెప్పింది చేయాలి. భర్తకు అస్సలు అబద్ధం చెప్పనేకూడదు. పొద్దున్నే లేసి ఇంటి పనులు చేయాలి అని మౌనిక తల్లి చెబుతుండగా అక్కడికి మౌనిక నానమ్మ వస్తుంది. ఏంటే ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూతుర్ని ఇక్కడే ఉంచుకుంటావా ఏంటి? అక్కడ మీ ఇంకుల వారికి ఆలస్యమవుతుందట. ఈ విధంగా కూతురికి జాగ్రత్తలు చెప్పి అత్తగారింటికి పంపిస్తారు. ఇలా కొద్ది రోజులు బాగానే గడుస్తాయి. మౌనిక అత్తమామలకు ఎదురు చెప్పకుండా చెప్పిన పని చెప్పినట్టుగా చేసుకుంటూ ఉంటుంది. ఇలా ఉండగా ఒకరోజు మౌనిక అత్తగారైన రాధమ్మ కోపంగా ఇంటికి వస్తుంది. ఏంటో ఈ మనుషులు, అప్పు తీసుకునేటప్పుడు వినయంగా అణిగిమణిగి ఉంటారు. ఒక్కసారి అప్పు తీసుకున్నారా వాళ్ళ వెంట తోకలు లెక్క తిప్పించుకుంటారు. ఇక చచ్చినా ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఒసే మౌనిక, ఎక్కడ చచ్చావు? తల బద్దలవుతుంది. ఓ కాఫీ తెచ్చి నా ముఖాన కొట్టవే అంటుంది అత్త రాధమ్మ. ఇక వంటగదిలో ఉన్న మౌనిక అత్తగారు చెప్పినట్టుగా కాఫీ పెడుతుంది. కాసేపటికి కాఫీ పూర్తవుతుంది. కాఫీ తీసుకొని అత్తగారి దగ్గరకు వస్తుంది. ఇంకేం ఆలోచించకుండా కాఫీ అత్తగారి ముఖాన కొడుతుంది. అప్పుడు అత్తగారు, అమ్మో మంట, అయ్యో మంట, నీ అమ్మ కడుపు మాడ, అంత వేడి వేడి కాఫీ తెచ్చి నా ముఖాన్ని ఎందుకు కొట్టావే అంటూ అత్తగారు చివాట్లు పెడుతుంది. అయినా కూడా మౌనిక మౌనంగా ఉంటుంది. నా కొడుకు రాని నీ సంగతి చెప్తా అని వాష్రూంలోకి పరుగులు తీస్తుంది అత్తగారు రాధమ్మ. ఏంటో అత్తగారు చెప్పింది చెప్పినట్టుగా చేసినా కూడా తిడుతుంది మా అత్త అని మౌనిక మళ్ళీ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే మామరంగా ఇంటికి వస్తాడు. సోఫాలో కూర్చొని, కోడలా ఇలా వచ్చి కాస్త టీవీ పెట్టి పడేయమ్మా అని అంటాడు మామరంగ. ఇక మౌనిక అక్కడికి వస్తుంది. టీవీని డబేల్మని కింద పడేస్తుంది. అప్పుడు రంగా ఇలా అంటాడు, ఏంటి కోడలా ఇది, బంగారం లాంటి టీవీని పగలగొట్టావేంటి? నీకేం పోయే కాలం వచ్చింది కోడలా? నేను ఇలా అరుస్తున్నా కూడా కుక్కిన పేను ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటే అర్థమేంటి?
అని మామ రంగా అరుస్తూ ఉంటాడు. ఇక మౌనిక మాత్రం ఏమీ మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అరుపు విన్న రాధమ్మ అక్కడికి వస్తుంది. జరిగిన విషయం తెలుసుకుంటుంది. ఏమిటండి, ఎందుకలా అరుస్తున్నారు? నీ కోడలు బంగారం లాంటి టీవీని పగలగొట్టిందే. అయ్యో, అలా ఎలా పగలగొట్టిందండి? ఏదో మాట వరసకు టీవీ పెట్టి పడేయమ్మా అన్నాను, అంతే పగలగొట్టేసింది. మీరేనేమండి, నాకైతే ఏకంగా ముఖాన కాఫీ కొట్టింది. అయినా ఎందుకు కొట్టిందే ముఖాన కాఫీ? మీరు ఎలా అన్నారో నేను కూడా అలానే మాట వరసకు ఇంత కాఫీ ముఖాన కొట్టుకోడలా అన్నానండి. అంతే, ముఖాన వేడి వేడి కాఫీ కొట్టిందండి. ఇప్పుడు కూడా ముఖం మండుతూనే ఉందండి. ఏడవకు రాదా, కొడుకు వచ్చాక తాడోపేడో తేల్చుకుందాం. అలా సాయంత్రం అవుతుంది. కొడుకు శివ ఇంటికి వస్తాడు. ఇంట్లో మౌనిక చేసిన ఘనకార్యం మొత్తం శివకు అత్తమామలు చెప్తారు. ఆపండమ్మా మీ చాడీలు కోడలిపై. కోడలు వచ్చి నెల కూడా కాలేదు, అప్పుడే అత్త పెత్తనం మొదలు పెట్టేశారా? ఒరేయ్, నీకు మా మీద నమ్మకం లేకపోతే వెళ్ళి నీ భార్యనే అడగరా? శివ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఒక గంట తర్వాత తిరిగి ఏడుస్తున్న తన తల్లిదండ్రుల వద్దకు వస్తాడు. చూడమ్మా, మౌనిక ఉట్టి అమాయకురాలు, లోకజ్ఞానం తెలియని పిల్ల. అటువంటి మౌనికకు తన అమ్మానాన్నలు అత్తామామలు చెప్పింది చెప్పినట్టుగా చేయాలని, ఎదురు సమాధానం చెప్పకూడదని చెప్పారంట. అందుకే తను అలా చేసింది. ఇక అత్తామామలకు అర్థమవుతుంది. అప్పటి నుంచి కోడలికి అర్థమయ్యేటట్టు చెప్పి వారి పనులు చేయించుకుంటూ ఉండేవారు. అలా మెల్లమెల్లగా కోడలికి లోకజ్ఞానం నేర్పిస్తారు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ బార్లో వస్తాయి. Thank you for watching.